అందరికీ నమస్కారం అండి. నేను సుధా. కార్తీక పురాణంలోని 23వ అధ్యయనం. శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తి నొందుట. అగస్త్యుడు మరల అత్రి మహర్షిని గాంచి, ఓ మునిపుంగవ, విజయమందిన పురంజయుడు ఏమి చేసినో వివరింపమని అడగగా అత్రి మహాముని ఇట్లు చెప్పితిరి. కుంభ సంభవ పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావం అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులందరినీ ఓడించి నిరాటంకంగా తన రాజ్యమును ఏలుచుండెను. తన యొక్క విష్ణుభక్తి ప్రభావం వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యాదీక్ష తత్పురుషుడు, నిత్య అన్నదాత మరియు భక్తప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్తవై యుండెను. మరియు అనేక శత్రువులను జయించి దశాదిశలుగా తన అఖండ కీర్తిని ప్రసరింపజేసెను. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవా పరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగెత్తి అనేక విజయములు పొందినవాడై ఉండెను. ఇన్ని ఏల అతడిపు విష్ణు భక్తి పరుడు, సదాచార సంపన్నుడు. అయినను ఇంకా తనకు తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున ఏ విధంగా శ్రీహరిని పూజించినా కృతజ్ఞుడౌదునా అని విచారించుచుండగా ఒకానొకప్పుడు ఆకాశవాణి, పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రం ఉన్నది. దానిని రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీవచ్చటకేగి శ్రీరంగనాథ స్వామిని అర్చింపుము. నీవీ సంసార సాగరము దాటి మోక్షము పొందుదు అని పలికెను. అంతట పురంజయుడు ఆకాశవాణి వాక్యములు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యమున్న పుణ్యక్షేత్రములు దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదుల్లో స్నానం చేయుచు శ్రీరంగం చేరుకొనెను. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథాలయమున శేషశైలంపై పవళించియున్న శ్రీరంగనాథుని గాంచి పరవశముంది చేతులు జోడించి, దామోదర, గోవింద, గోపాల, హరే కృష్ణ, వాసుదేవ, అనంత, అచ్యుత, ముకుంద, పురాణ పురుష, ఋషికేశ, ద్రౌపదీమాన సంరక్షక, దీనజన భక్తశోష, ప్రహ్లాద వరద, గరుడధ్వజ, కరివద, పాహిమాం పాహిమాం రక్ష రక్ష రక్ష, దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగమునందే గడిపి తదుపరి పరివారముతో అయోధ్యనకు బయలుదేరెను. పురంజయుడు శ్రీరంగనాథ స్వామి సమక్షమున కార్తీక మాసంలో చేసిన వ్రతములు మహిమల వలన అతని రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధన్య జీవులుగా ఆయు ఆరోగ్యాలతో నుండిరి. అయోధ్య నగరమున దృఢతర ప్రాకారములు కలిగి, తోరణ యంత్ర ద్వారములు కలిగి, మనోహర గృహ గోపురాదులతో చతురంగ సైన్య సంయుక్తమై ప్రకాశించుచుండెను.
అయోధ్య నగరమంది వీరులు యుద్ధ నేర్పరులై రాజనీతి గలవారై విజయశీలురై అప్రమత్తులై ఉండెను. పురంజయుడు శ్రీరంగమున కార్తీక మాస వ్రతమాచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖముగా చేరెను. పురంజయుని రాక విని పౌరజనులు మంగళ వాయిద్య త్యూర ధ్వనులతో ఏగి నగర ప్రదక్షిణ చేసి నితఃపురమున ప్రవేశపెట్టిరి. అతడు ధర్మాభిలక్షతో దేశభక్తి పరాయణుడై రాజ్యపాలన మొసర్చి కొంతకాలము గడిపి వృద్ధాప్యం వచ్చుటచే ఐకిక వాంఛలను వదులుకొని తన కుమారునికి రాజ్యభారం అప్పగించి పట్టాభిషిక్తుని చేసి తాను అడవికి వేగెను. అతడు అడవిలో ఏటా విధి విధానంగా కార్తీక వ్రతమాచరించుచు క్రమక్రమంగా వృద్ధాప్యం వలన మరణించి వైకుంఠమునకు పోయెను. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రధానమైన మహిమ గలది. దానిని ప్రతివారు ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి, చదివినప్పుడు వినువారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. 23వ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ.